మత్స్యకారుల నాయకత్వం, మత్స్యకారుల నాయకత్వం.
సుఖలేదు. ఏం చేస్తాలో? నేను రావాలి. కళ్యాణ్ గారు, కళ్యాణ్ ఎమ్మెల్యే.
హలో,
దయచేసి అందరూ కూర్చోవాలి. అందరూ కూర్చుని మన యొక్క ధర్నా కార్యక్రమం శాంతియుతంగా మనం చేద్దాం.
సముద్ర గర్భాన్ని కాపాడండి, మా సముద్ర గర్భాన్ని కాపాడండి బాబు. దయచేసి జనాలందరూ కూర్చోండి. ఎవరో కొంతమంది మీడియా వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ కలిపి ఏదో మాట్లాడడానికి వచ్చారు. పోలీసులు మీరు ఎవరు ఆందోళన చెందొద్దు, ఎక్కడ అక్కడే ఉండండి, ఎక్కడ కలవద్దు. అసలు మీరు ఎవరైనా అందరూ అక్కడే ఉండండి. మీరు ఇక్కడ మాట్లాడతారు అందరూ.
మత్స్యకారులకి ఇందాకే చెప్పాను, శాంతియుతంగా ఉండాలని. అందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చోండి ప్లీజ్. మత్స్యకార సోదరులారా, అందరూ నిశ్శబ్దంగా కూర్చోండి. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చోవాలి.
బాబు అందరూ దయచేసి సైలెంట్గా ఉండండి. జాయింట్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, సీఏ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్టీఓ గారు మన దగ్గరకు వచ్చారు మన సమస్యలు వినడానికి. అందరూ సైలెంట్గా ఉండండి దయించి. పేరు పేరు అందరూ సైలెంట్గా, ఎవరు మాట్లాడవద్దు. అందరూ సైలెంట్గా ఉండండి దయించి. అందరూ సైలెంట్గా ఉండండి. గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, ఆర్టీఓ.